బా, ఏంటి వీడు పొద్దుననగా వెళ్ళాడు. వెధవ అసలు చెప్తే వినడు కదా. ఏం తినకుండా వెళ్ళిపోయాడు అలాగే. ఎప్పుడు వస్తాడో ఏంటో. వచ్చినట్టున్నాడే.
ఏం చేస్తా ఏం దారా కూర్చో.
ఏంట్రా ఎక్కడికి వెళ్ళినావు? ఎవర్రా ఈ అబ్బాయి?
నీకు తెలియదు అక్క, వీడు కూడా నా ఫ్రెండే అక్క.
ఓ లేదు, ఇప్పుడే చూస్తున్నాను.
చూడలేదు కదా వీడిను? వీడు కూడా నా ఫ్రెండే.
అవునా, సరే మీరు కూర్చోండి, నేను వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తాను.
ఇంకా ఏందిరా, అంతా అయిపోయిందా స్టడీ అంతా?
అంతా అయిపోయిందిరా.
నాది కూడా అయిపోయిందిరా. జాబ్ ఏందైనా చూద్దామంటే ఎక్కడ చూడాలో అర్థమవుతలే.
ఉమ్.
మనం ఏమైనా ట్రై చేసినావా?
నేను ట్రై చేస్తున్నారా కానీ ఏ వర్కౌట్ అవ్వట్లేదు.
అదే ఉందిరా, ఈ చదువుకున్నాక కూడా ఈ బాధ ఉంది మనకి. ఏందేమో అర్థమవుతలే. చూడాలి ఏదో ఒకటి ఇప్పుడు, రేపన్నా ఎల్లుండి అన్నా వెళ్ళాలా మళ్ళీ.
ఉమ్. సరే ఎలా అయినా ట్రై చేద్దాం మామ.
చూడాలిరా ఏదో ఒకటి చూస్తాను. నీళ్ళు తీసుకో.
Thanks. అబ్బా ఏముంది, పిచ్చెక్కించేస్తుంది. పోయి పోయి వీడక్కనే అవ్వాలా? ఇప్పుడు ఏం చేద్దాం? సర్లే ఏదైతే అది అయింది, ఎలా అయినా తన లైన్లో పెట్టేస్తా.
ఏమైనా చేసావా అక్క తిండికి?
నువ్వు ఎక్కడ్రా పొద్దునెళ్ళి ఇప్పుడు వచ్చావు? నీకోసమే చూస్తున్నా నేను.
ఏం చేయలేదా మరి?
ఏం చేయలేదు, ఇప్పుడు చేస్తాను. ఏం తింటావు చెప్పు.
సరే ఏమైనా తొందరగా చేయి, ఏదో ఒకటి చేయి, తినేస్తాం.
సరే
వీనికి కూడా చేయి, సరేనా?
సరే.
సరే తాగరా.
రే మామ ఇప్పుడు ఏం వద్దురా మామ, అదేదో ఇంటర్వ్యూ ఉంది కదా, అక్కడ నేను వెళ్తాను, కొంచెం నాకు తోడు రారా.
కాదురా, ఇప్పుడు అక్క కూర్చో ఏమని చెప్పినా మళ్ళీ అరుస్తుందిరా. తినేసి వెళ్దాం, ఒక రెండు నిమిషాలే కదా.
అరే ఏం కాదురా, ఇప్పుడు ఏం వద్దు, మనం ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చినాక చూద్దాంరా.
బయట తింటామంటావా? సరే మరి పా, చూస్తే అరుస్తారు అక్క. పద లే లే.
సరే.
ఎక్కడికి రా? ఎటు వెళ్తున్నారు? టిఫిన్ రెడీ వడ్డించను.
లేదక్క, వానికి ఇంటర్వ్యూ ఉందంట జాబ్ది. వాని తోడుకి వెళ్తా, వానికి ఎవరు లేరంట తోడుకి.
ఇప్పుడు నాకు టిఫిన్ చేయమని చెప్పావు, మీకోసం రెడీ చేశాను కదా, తినేసి వెళ్ళండి కొంచెం.
వచ్చాక తింటాంలే అక్క.
ఏంట్రా నువ్వు ఇలా చేస్తావు? కొంచెం తినండి, వడ్డిస్తాను, ఓకేనా?
లే అక్క, వచ్చాక తింటాంలే, నా మాట విను. వచ్చాక తినేస్తాం అక్క, నా మాట విను.
బా, అసలు ఏంటో ఏమో వీడు, చెప్పిన మాట ఒకటి కూడా వినడు కదా. వీనికి తోడు ఆడెవడో ఫ్రెండ్ అంట, ఇంకా వాడితో ఎన్ని తలనొప్పులు తెచ్చి పెడతాడో ఏమో.
రే ఇదిగోరా మంచినీళ్ళు.
ఆ, ఉమ్.
వెళ్ళే పని ఏమైందిరా మొన్న?
మొన్న ఏం కాలేదు, మొన్న పోతేనే అడిగాల రా అంటుండు. తిరిగి తిరిగి నేను అలసిపోతున్నా కానీ జాబ్ ఎక్కడ రావట్లేదే నాకు.
ఏంట్రా ఇది, మనకు ముందే చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, ఎలా చెప్పు?
ఏం చేయమంటావు అక్క, నేను తిరిగి తిరిగి అలసిపోతున్నా తెలుసా. నిన్న వాడింట కూడా వెళ్ళాను, వాడింట కూడా వెళ్తే అదే పరిస్థితి ఉంది. చదువుకోకుంటేనేమో ఒక బాధ, చదువుకుంటే ఒక బాధ. ఎటు వెళ్ళినా అసలు జాబ్కి ఏం రెస్పాన్స్ అవ్వట్లేదు. కొంతమంది అయితే డబ్బులు అడుగుతారు, డబ్బులు కట్టి ఎక్కి సోముతుంటే మనం జాబ్ కోసం ఎందుకు తిరుగుతాం చెప్పు.
సరే నువ్వు ఏదో ఒక ట్రై చేయి నాన్న.
చూస్తాను, ఈరోజు ఒక్కరోజు వెళ్తాను అక్క, దొరికితేనేమో ఏదో ఒక జాబ్ చేస్తా, లేకుంటే రేపటి నుంచి ఇక ఏదో మూటలు మోసుడో గిన్నెలు కడుగుడో హోటల్లో.
రే నువ్వు అలాంటి నిర్ణయం ఏం తీసుకోక ఆవేశంలో, సరిగ్గా ప్రయత్నించురా, జాబ్ వస్తుంది.
మరి ఏం చేస్తాం మేము, మనకు కూడా కావాలి కదా, మనకు కూడా కావాలి కదా. ఇంట్లో నిన్ను పెట్టుకొని నేను ఎక్కడెక్కడ తిరగాలి చెప్పు.
పర్వాలేదులే, నేను ఇంట్లోనే ఉన్నాను కదా, నువ్వు వెళ్ళి సరిగ్గా ట్రై చేయి, సరేనా?
మనకి ఇంతమంది ఉండి కూడా మనకి ఎవ్వరు హెల్ప్ఫుల్గా లేరు. ఉన్నారంటే ఉన్నారు అందరు అంతే.
మన పరిస్థితి బాగాలేదు.
అమ్మ ఉన్నన్ని రోజులు అందరు వచ్చారు మన ఇంటి చుట్టూ, ఇంకా అమ్మ చనిపోయింది, ఇంకెవరు రావట్లేడు ఇంకా. సర్లే ఇప్పుడు అవన్నీ ఎందుకులే కానీ నేను ఏదో ఒకటి చూస్తాను, సరేనా?
సరే జాగ్రత్తగా రా.
నువ్వు జాగ్రత్త అన్న. ఉమ్, సరే.
ఏ నువ్వేంట్రా?
శివ లేడా?
శివ లేడే, ఇప్పుడు జాబ్ కోసం వెళ్ళాడు, ఇంటర్వ్యూ ఉందంట కదా ఏదో.
అదేంటి ఇంటర్వ్యూ ఉందంటే నన్ను రమ్మన్నాడు, అందుకే వచ్చాను.
నిన్ను రమ్మన్నాడు ఎక్కడికా?
అవును.
లేదే మరి ఇందాకే వెళ్ళిపోయాడు.
ఆ.
సరే పద.
ఉమ్.
ఏరా ఏమన్నా కావాలో చెప్పు, తీసుకొస్తాను.
ఏమొద్దు,
పర్లేదు చెప్పు, ఏమైనా తింటావా?
ఏం లేదు, ఏమొద్దు. ఆడొస్తే వెళ్ళిపోతాం ఇంటర్వ్యూకి. ఉమ్.
అవునా సరే కూర్చో, నేను నా పని ఉంది చేసుకుంటాను.
సరే.
కొంచెం కాలు పైకి.
ఏముంది అసలు, ఈ అందాన్ని చూస్తూ బతికేయచ్చుగా. ఆ చీర జారుడేంటి బాబు, ఎలాగైనా దీన్ని ఏదోలా చేసేయాలి. తట్టుకోలేకపోతున్నానే, ఏం చేద్దాం? ఫ్రెండ్ సిస్టర్ అయినా సరే ఎంత అందం ఉంటే ఏదైనా తెగించేయాలనిపిస్తుంది కదా. అబ్బా నడుమేంటి బాబు, ఏదైతే అదే తెగించేస్తా.
ఏ ఏంట్రా ఏం చేస్తున్నావు? వదులు. అరే నీకు చెప్పేది, ఏ వదులు, పిచ్చా నీకు, ఏం చేస్తున్నావు? తమ్ముళ్ళు అంటుంది. అరే వదులురా.
ఏంటి వదిలేదు, నిన్ను పట్టుపడ్డానికి వచ్చా.
అరే నేను నీకు అక్కలాంటిదాన్రా,
ఈరోజు ఎలా అయినా నిన్ను అనుభవించాల్సిందే.
వదులు.
కామ్గా ఉండు.
అయ్యో అరే తమ్ముడు చూడరా వాడు ఎలా చేస్తున్నాడు.
ఏమైంది? అరే ఏంద్రా నువ్వేంద్రా ఇరా? అరే నీకు దిమాకుందా? ఏం చేస్తున్నావురా నువ్వు? ఇవే నువ్వు చేసేది నాకు ఫ్రెండ్ వన్ నమ్మితే మోసం చేసేది లేదన్నారా నువ్వు?
ఏంట్రా ఇది, నువ్వు రాకపోతే ఏమయ్యేది?
నీకు తెలియదు అక్క, వాడు వాడు అసలు వాడు నీకు తెలీదు, నాకు తెలియదు అక్క. నేను అయినా వానికి ఆఫీస్కి వెళ్తున్నాను చెప్పినా కూడా.
నువ్వు రమ్మన్నావని వచ్చాడు.
కాదురా, నువ్వు రాకపోతే.
సారీ అక్క, నువ్వు వాడు అసలు అని తెలియదు అక్క. నేను ఇంకోసారి ఎవరిని తొలకరాను, వాడే కదా అసలు ఏ ఫ్రెండ్స్ని తొలకరాను. ప్లీజ్ అక్క, ఏడవకక్క, ఎవరైనా తింటే మన పరువు పోతుంది, ప్లీజ్ ఏడవ.
లేదురా, నువ్వు కొద్దిసేపు లేట్ అయ్యి ఉంటే నా పరిస్థితి ఏంటి చెప్పు.
నేను ఇప్పటి నుంచి ఎవరిని తిన అసలు ఇంటికి ఎవరిని తొలకరాను. సారీ అక్క, నా వల్లనే కదా. సారీ. వాడు ఛీ, వాడు అట్లా అనుకోలేదు నేను. సరే ఫోన్ ఎవరైనా తింటే మన పరువే పోతుంది, ఊరుకో.